అందరికి నమస్కారం. మొన్న మన గ్రామ విలేజ్కి సంబంధించినటువంటి గ్రూప్లో డిస్కషన్ జరుగుతుంటే మన మిత్రుడు కరుణాకరు ఒక మాట అడిగిండు. అసలు ఇవన్నీ చెప్తారు కానీ మంచిగానే చెప్తారు కానీ అసలు బీజేపీ సపరేట్గా గ్రామానికి ఏం చేసింది అని ఒక క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఆ రోజు లేట్ అయింది కాబట్టి ఇక అందరిని డిస్టర్బ్ చేయడం ఎందుకని ఆ రోజు గ్రూప్లో డిస్కస్ చేయడం బా మానేయడం జరిగింది. సో ఆ మిత్రునికి మరియు మిగతా వారికి కూడా నేను చెప్పేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం అనేది గ్రామీణ ప్రాంతాల్లో ఏం చేస్తుంది అనేదానికి సమాధానం, ఒక మన మానవ జీవితం అనేది చిన్నప్పటి నుంచి మొదలు పెడితే ఒక మానవుడు ఒక పిండ దశలో ఉన్నప్పుడు ఒక తల్లికి కడుపులో అంకుర దశ స్టార్ట్ చేసుకున్నప్పటి నుంచి మొదలు పెడితే కేంద్ర ప్రభుత్వం అనేది వారిని కేర్ చేయడం అనేది మొదలు పెడుతుంది. ఒక మహిళ తను తల్లి కాబోతుంది అని నిర్ధారణకు వచ్చిన తర్వాత నిర్ధారణ నెక్స్ట్ డే నుంచి వెళ్ళి ప్రతిరోజు ఆ తల్లికి పౌష్టికాహారంలో భాగంగా పాలు, గుడ్లు, ఆహారం అందించడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు ఒక గుడ్డు ఇవ్వడం జరుగుతుంది. ప్రసవించిన తర్వాత ఆ బిడ్డకి ముప్పై ఆరు రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా వాటికి టీకాలు కేంద్రం ఇప్పించడం జరుగుతుంది. అలాగే ఆ బిడ్డ కొద్దిగా పెద్ద అయిన తర్వాత తినే దశకు వచ్చినప్పుడు బాలామృతం అనే పౌష్టికాహారాన్ని తో పాటు ఒక గుడ్డు ఇవ్వడం జరుగుతుంది. అది ఇచ్చేది కూడా కేంద్ర ప్రభుత్వం. ఇంకోటి, ఇంకా పెద్ద అయిన తర్వాత అంగన్వాడీకి పంపించినప్పుడు అంగన్వాడీలో ఇచ్చేటువంటి అన్నము, గుడ్డు, అక్కడ ఆటలు నేర్పించేది కేంద్ర ప్రభుత్వం. ఆ తర్వాత స్థాయికి పోయినట్టయితే స్కూల్ స్కూల్ ఏజ్కి పోయినప్పుడు వారికి మధ్యాహ్న భోజనంలో భాగంగా వారానికి మూడు మూడు సార్లు గుడ్డు, వారికి పౌష్టికాహారం మధ్యాహ్నం పూట ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఎవరైతే లేబర్ కార్డు తీసుకుంటారో, లేబర్ కార్డు నూట ఇరవై రూపాయలు పెట్టి లేబర్ కార్డు తీసుకున్న వాళ్ళకి, ఒక వ్యక్తి లేబర్ కార్డు తీసుకొని తనకు ఒక ఇద్దరు బిడ్డలు ఉన్నట్టయితే ఆ ఇద్దరు పెళ్ళిళ్ళు చేస్తే పెళ్లి కానుకగా ముప్పై ముప్పై వేల రూపాయలు, అలాగే ఆ తన బిడ్డలకి ప్రసవం అయిన తర్వాత ప్రసవ కానుకగా కూడా ముప్పై ముప్పై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా చూసుకున్నట్టయితే ఇంకా యాక్సిడెంటల్గా అంటే ప్రమాదవశాత్తు చనిపోతే ఆరు లక్షలు ఐదు లక్షల రూపాయల బీమా లేబర్ కార్డు ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అదే సహజ మరణం అయితే లక్ష ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే శాశ్వత వైకల్యం జరిగితే నీకు ఎంతైతే వైకల్యం జరిగిందో దాని ప్రకారం రెండు లక్షల నుంచి ఆరు లక్షల వరకు నీకు బీమా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఈ విధంగా చూసుకుంటే గ్రామాల్లో ఉపాధి లేని సమయంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద వంద రోజులు ప్రతి వ్యక్తికి, అడిగిన ప్రతి వ్యక్తికి వంద రోజుల ఉపాధి చూపించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే తీసుకు చూసినట్టయితే ప్రతి మహిళకి ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ లేదో, దా రేషన్ కార్డు ఉండి గ్యాస్ కనెక్షన్ లేని వారికి ఉచితంగా గ్యాస్ ఇవ్వడం జరిగింది. మీ లెక్క మీ కాంగ్రెస్ వాళ్ళకే ఇస్తాం, మా బీజేపీ వాళ్ళకే ఇస్తాం, మా పార్టీ వాళ్ళకే ఇస్తాం, మాకు నచ్చిన వాళ్ళకే ఇస్తాం, మమ్మల్ని బతిన వాళ్ళకే ఇస్తాం అని చెప్పలే. ఎవరు అర్హులైతే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా చూసుకున్నట్టయితే ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. ఈరోజు గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ ఆఖరికి ఏ పార్టీ వ్యక్తి అయినటువంటి సర్పంచ్ అయినా కూడా ఆ సర్పంచ్కి కూడా ఇలా జీతం ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం నిధులతో ఇస్తున్నారు. కానీ మీ ఈరోజు ఏదే ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళ ఇంటి ముందరికి వచ్చి చెత్త తీసుకుపోయే ట్రాక్టర్ ఏదైతే ఉందో అది స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వాహనం. ఇంకా ఇంకా పోతే మీ ఇంటి ముందట వెలిగేటువంటి వీధి లైటు కేంద్ర ప్రభుత్వ నిధులతో వెలుగుతుంది. ఇవన్నీ ప్రతి గ్రామంలో జరిగేటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాలు. ఇంకా స్పెషల్గా శ్రీపతిపల్లి గ్రామానికి ఏం చేసింది బీజేపీ? ఇంకా లాస్ట్కి వచ్చేసి మీరు అన్నటువంటి బియ్యం వద్దన్నారు కదా, ఆ బియ్యం కూడా అందుకే లాస్ట్కి చెప్తున్నా, బియ్యం ఆరు కిలోల బియ్యం ఇస్తే అందులో ఐదు కిలోలు ఐదు సంవత్సరాలు ఉచితంగా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఒక కిలో మాత్రమే. ఇక స్పెషల్గా శ్రీపతిపల్లి గ్రామానికి వచ్చినట్టయితే ఈరోజు మన స్కూల్లో ఆడపిల్లలు ఉన్నా కూడా ఉన్న బాత్రూమ్ అన్నీ పలగొడితే పన్నెండు లక్షల రూపాయలు చొప్పున పన్నెండు లక్షల రూపాయలు వెచ్చించి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పన్నెండు లక్షల బాత్రూములు కట్టియడం జరిగింది. మీరు ఏదైతే చెప్తారో పశువుల కొట్టాలు ఇలా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని, ఆ పశువుల కొట్టాలకు నిధులు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. చెప్పుకునేది మీరు. ఇంకా మీరు మీరు చెప్పిన విధంగానే గ్రామాభివృద్ధి అయితే ఏది ఇరవై లక్షల రూపాయల సీసీ రోడ్లు, ఇరవై మూడు ఇందిరమ్మ ఇల్లు, ఒక బోరు, ఏదైతే మన ఆరోగ్య ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉందో, మన అంగన్వాడీ కేంద్రం, ఇవి మీరు చెప్తారుగా, ఇవే గనక గ్రామాభివృద్ధి అయితే మీరు చెప్పినటువంటి ఇరవై లక్షల సీసీ రోడ్లు వచ్చింది ఈజీఎస్ నిధుల కింద. ఇంకా పోతే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో జాతీయ ఆరోగ్య మిషన్ కింద పదహారు లక్షల రూపాయలు వెచ్చించి ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం శ్రీపల్లి గ్రామానికి మంజూరు చేయడం జరిగింది. అది కేంద్ర ప్రభుత్వ నిధులు. అది మీకు చేతగాక ఇంతవరకు కూడా గట్టియలేదు. అది ఇచ్చింది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు మాత్రమే. మీరు ఏదైతే గొప్పగా చెప్పుకుంటారో ఇందిరమ్మ ఇండ్లని, ఇందిరమ్మ ఇండ్లలో కూడా లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. ఇక బోరు ముచ్చట చెప్తారా? బోరు అది ఒక ఎమ్మెల్యేకు జలాభిషేకం చేయడానికి తప్పితే శ్రీపల్లి గ్రామంలో ఒక్కరు ఒక గ్లాస్ నీళ్ళు తాగింది లేదు. దానికి నీళ్లు రావని తెలిసినా కూడా సరే నువ్వు బోర్ వేయడం బోర్ వేసినావు ఓకే, మంచి పనే, ఎందుకంటే ప్రజలు నీళ్ళ కోసం ఇబ్బంది పడుతున్నారని బోర్ వేసినావు. కానీ ఒక అధికారి అనేటోడు నీ వా బోర్ వేసిన తర్వాత అలా నీళ్లు వస్తాయా రావా అనేది నిర్ధారించుకోవాలి. నిర్ధారించుకోక ముందుకే మళ్ళీ నిధులు వెచ్చించి ఈరోజు మళ్ళీ దానికి ఒక పైప్ లైను, దానికి ఇంకా ఎక్స్ట్రా ఖర్చు పెట్టడం జరిగింది. అవన్నీ ఇప్పుడు M L A development constituency development funds శ్రీపల్లిలో ఇచ్చింది ఏంటంటే ఊరవతల సీసీ రోడ్డు, ఊళ్ళో పనికిరాని బోర్డు రో మన సారీ ఊళ్ళో పనికిరాని బోరు. అక్కడికి వచ్చి ఏదైనా చేసిల్లు అంటే అది ఓన్లీ ఎస్సీ కమ్యూనిటీ హాల్ చుట్టూ ప్రహారీ గోడ ఐదు లక్షల రూపాయలు సీడీఎఫ్ నిధుల కింద మాత్రమే జరిగింది. ఇది ఇవన్నీ జరిగితే ఇంకోటి ఏంటిది, ఎంపీ నిధుల కింద నలభై ఐదు వీధి లైట్లు అన్నారు. ఆ నిధులు ఇచ్చేది కూడా కేంద్ర ప్రభుత్వమే. ఇంకా మీరు చేసింది ఏమున్నది? ఇప్పుడు సాగునీరు గురించి చెప్పాలంటే అది నేను నెక్స్ట్ మళ్ళీ చెప్తాను, ఎందుకంటే దానికి పెద్ద చరిత్ర ఉన్నది. ఇలా మేము చెప్పుకుంటున్న నాయకులు వాళ్ళు ఏం చేసిళ్ళు, మేమేం చేసినాం, ఈరోజు మమ్మల్ని అడుగుతారు కదా నువ్వు ఏం చేసినావు అనేది. సాగునీరు రావడానికి ఏం చేసినాం, దాని చరిత్ర ఏంది, అసలు దాని వెనకాల ఉన్న కథ ఏంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తా. ఎందుకంటే అది కొద్దిగా లెంత్ అవుతుంది కాబట్టి నేను ఖచ్చితంగా దాని గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఇవన్నీ మేము చేసినాం. ఇప్పుడు మీరు చెప్పిన డెవలప్మెంట్ అయితే ఆ డెవలప్మెంట్కి కావాల్సిన నిధులు మొత్తం మేము ఇచ్చినాం కదా, అలా ఎక్కువ శాతం మా నిధులు ఉన్నాయి కదా, మరి డెవలప్ చేసింది మీరా మేమా? సరే మీరు ఆలోచించాలి. Thank you.